అందరికీ మరనాత, Praise the Lord. Tenth exams రాసే ప్రతి స్టూడెంట్కి I wish you all the best. ప్రార్థన చేసుకుందాము. మీలో ఎవనికైనాను జ్ఞానము కొదవగా ఉన్న యెడల అతడు దేవుని అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. యాకోబు గ్రంథము మొదటి అధ్యాయము ఐదో వచనం. ప్రార్థన. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన మహోన్నతమైన నామమునకు స్తోత్రములు. యేసయ్య ఇచ్చిన ఈ శ్రేష్టమైన వాగ్దానము కొరకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. అవును తండ్రి, యేసయ్య ఈ యొక్క దినమున ప్రభా చిన్న బిడ్డలు టెన్త్ క్లాస్ పిల్లలందరూ కూడా నా ప్రభా ఫైనల్ ఎగ్జామ్స్ రాయటానికి నా ప్రభా సిద్ధపడుచుండగా తండ్రి వారి యొక్క ఎఫర్ట్స్ని బ్లెస్ చేయమని వేడుకొంచున్నాము. సంవత్సరం అంతా కూడా కష్టపడి చదువుకున్నారు ప్రభా, వారికి మంచి జ్ఞానమును ప్రసాదించండి. సొలొమోనుకి ఇటువంటి జ్ఞానమును అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. ఒక మంచి సక్సెస్ని నా ప్రభా కోరుకుని నా ప్రభా ప్రార్థన చేయుచుండగా తండ్రి వారి హృదయంలో నా ప్రభ తండ్రి యేసయ్య తండ్రి సంతోషముతో నింపండి ప్రభా. తండ్రి ముఖ్యంగా తండ్రి యేసయ్య వారి యొక్క నా ప్రభా మంచి నాలెడ్జ్ని అండర్స్టాండింగ్ని దయచేయండి. మంచి కాన్సన్ట్రేషన్ మెమరీ పవర్ని దయచేయండి ప్రభా. తండ్రి క్వశ్చన్ పేపర్ వారు నా ప్రభా చూస్తున్నప్పుడు తండ్రి ఏ విధమైన తొందరపాట్లు లేకుండా తండ్రి మంచి జ్ఞానముతో నా ప్రభా ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ రాయాలో తండ్రి మీరే జ్ఞానమును దయచేయమని వేడుకొంచున్నాము. ప్రతి విధమైన భయమును డిస్ట్రాక్షన్స్ని నా ప్రభా తండ్రి వారు ఓవర్కమ్ చేసి నా ప్రభా తండ్రి మంచి బలముతో ఆరోగ్యముతో జ్ఞానముతో మంచి హెల్త్తో నా ప్రభా వారు ఎగ్జామ్స్ పర్ఫెక్ట్గా రాయటానికి సహాయం చేయండి తండ్రి. మీ యొక్క పరిశుద్ధాత్మ చేత నా ప్రభా వారిని నింపమని వేడుకొంచున్నాము. మంచి మార్క్స్ తెచ్చుకొని ప్రభా వారి యొక్క ఫ్యూచర్ ప్లాన్స్కి ఫుల్ఫిల్ చేసుకునే విధంగా యేసయ్య వారిని దీవించమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంతకాలము కాచి కాపాడారు ప్రభా. ఈ యొక్క ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళుచుండగా యేసయ్య మీ యొక్క అగ్ని దూతలు నా ప్రభ తండ్రి పరిశుద్ధాత్మ దూతలు నా ప్రభ వారికంటే ముందు ఆ యొక్క ఎగ్జామ్ సెంటర్కి చేరుకుని నా ప్రభ సురక్షితంగా నా ప్రభ సంతోషముతో వారు బయటికి తిరిగి రావటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. యేసయ్య I reject any evil plans of the devil Yesayya to get them sick or incapacitated for every exam Jesus. యేసయ్య మీకు స్తోత్రములు తండ్రి. Help them remember all the right things ప్రభా to pass this exam and not get distracted by anything wayward Jesus. Thank you so much Jesus for listening to our prayer. ప్రభా ముఖ్యంగా తండ్రి మరి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క పేరెంట్ కానీ ప్రతి ఒక్క స్టూడెంట్ని కానీ నా ప్రభా వారి యొక్క ప్రేయర్ని అంగీకరించి ప్రభా ఎగ్జామ్ అంతటిలో కూడా తండ్రి యేసయ్య మీ దయగల హస్తము చే వారిని కాపచి కాపాడమని నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరనాత. Wish you all the best.